చూడండి, ఏ ఏ ఐ ఓ ఓ ఔ అంటే ఈ ఔ చివరున్నాయి, చివరున్నాయి. ఏ ఏ ఐలలో చివరిది ఏంటి? ఐ. ఓ ఓ ఔలలో చివరిది ఏంటి? ఔ. మరి ఏ కొంచెం యుక్త వయసులో ఉంది, ఏ కొంచెం వంగిపోయి మధ్య వయస్సులోకి వచ్చింది, ఐ ఇంకా వంగిపోయి ముసలిది అయిపోయింది, ఓ యంగ్గా ఉంది, వయస్సులో ఉంది, ఓ మధ్య వయసుకు వచ్చింది, కొంచెం వంగిపోయి, ఔ మరీ ముసలిదైపోయింది, ఏ ఏ ఐ. అందుకే వీటిని వక్రాలని, ఇది వక్రతమములు, మిక్కిలి వంకరగా ఉన్నాయి ఇవి, ముసలిదైపోయి మిక్కిలి వంకరగా అయిపోయినాయి ఇవి. ముసలోళ్ళను మనం ఏమంటాం? ముసలోళ్ళని మనం వృద్ధులు అంటాం. వృద్ధాశ్రమాల్లో వేస్తాం. అందుకే.